నమస్తే అండి. కనిపిస్తున్న ఈ తీగ మొక్క కాయలు budida gummadi అని అంటారు. ఇవి గుమ్మడిలో ఒక రకం. పూర్వం నుంచి ఈ కాయలను కొత్త ఇళ్లకు మరియు పాత ఇళ్లకు ముందు ఉట్టిలో వేలాడ కట్టుతారు. అలా కడితే దిష్టి తగలకుండా ఉంటుందని భావిస్తారు. ఈ మొక్క కాయలు, ఆకులు వైద్యపరముగా మరియు ఆహారముగా ఉపయోగపడతాయి. సిద్ధ వైద్యంలో మందుల తయారీలో ఔషధముగా ఉపయోగిస్తారు. ఈ బూడిద గుమ్మడిలో విశిష్ట ఔషధ గుణాలు, పోషక లక్షణాలు కలిగి ఉన్నాయి. వీటిని వైద్య కుష్మాండం, వైద్య కంబళం అని ప్రశంసిస్తారు. ఇవి అనేక ఆయుర్వేద మందుల తయారీలో ప్రసిద్ధి చెందినాయి. ఈ రకం బూడిద గుమ్మడి కాయలు తెల్లని పౌడరును కలిగి పచ్చ రంగులో ఉంటాయి. సంస్కృతంలో బృహత్ఫల గృణవాస అని, హిందీలో పెట అని, కన్నడంలో తోడగుంబళ అని పిలుస్తారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఈ కాయలను వడియాలుగా తయారు చేసి ఆహారంగా కూడా తీసుకుంటారు మరియు స్వీట్లు తయారీలో కూడా వినియోగిస్తారు. ఇవి పుష్టినిచ్చే ఔషధం, ఒక ఆరోగ్యవర్ధిని, చక్కెర వ్యాధి చికిత్సలో మరియు విరేచనకారి వంటి సమస్యలకు ఉపయోగపడతాయి. అలాగే మలబద్ధకం, అజీర్ణం మరియు అల్సర్లను నివారించడానికి ఈ కాయలను జ్యూస్గా తయారు చేసి తీసుకుంటే మంచి ఫలితాన్ని ఇస్తుందని నిపుణులు పేర్కొనబడి ఉంది. ఈ కాయలను ఎలాంటి వారు ఆహారంగా తీసుకోకూడదంటే జ్వరం ఉన్నవారు ఏ రూపంలోనూ తీసుకోకూడదు. ఇందులో పోషకాలు శీతలీకరణ ప్రభావానికి ప్రసిద్ధి చెందుతాయి. కాయల రసం బ్రోన్కైటిస్ మరియు ఆస్తమా ఉన్న వ్యక్తులను ప్రభావితం చేస్తుంది. అలాగే స్పెర్మ్ కౌంట్ కోసం ఈ కాయలు పదార్థంగా మరియు రసాన్ని ఆయుర్వేదంలో వైద్యులు వీర్యం యొక్క నాణ్యత మరియు పరిమాణాన్ని పెంచేందుకు వినియోగిస్తారు. అలాగే మన భారతదేశంలో మరియు ఇతర దేశాల్లో మొక్క యొక్క టెండ్రిల్స్, రెమ్మలు, బెరడు, ఆకులను కూరగా తీసుకుంటారు. అలాగే దట్టమైన శ్లేష్మం మరియు మూత్ర సంబంధిత రుగ్మతల చికిత్సలో బెరడును ఉపయోగించబడుతుంది.